Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఏమండి, తమిళని చెప్పిన దాని ప్రకారం మేఘాలయ రాజధాని షిల్లాంగ్. ఈ షిల్లాంగ్లో సైట్ సీయింగ్ ప్లేస్లు చాలా ఉన్నాయండి. ఖచ్చితంగా చూడాల్సినవి చాలా ఉన్నాయండి. ఎలిఫెంట్ వాటర్ ఫాల్ కావచ్చు, లేకపోతే ఎయిర్ ఫోర్స్ మ్యూజియం కావచ్చు, ఇంకా చాలా చాలా లేకులు ఇవన్నీ ఉన్నాయండి. ఇవన్నీ కూడా జస్ట్ 500 రూపీస్తో మార్నింగ్ 5కి బయలుదేరితే ఈవినింగ్ 4 to 5 కల్లా మీరు వచ్చేస్తారండి. అది అలాగే మీకు మధ్యలో చెప్తాను. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే అసలు ఏం చూడాలి చూడండి. ఫస్ట్ ఏంటంటే షిల్లాంగ్ వ్యూ పాయింట్ అండి. ఏమండి, ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే 250 రూపీస్ అది ఛార్జ్ చేస్తారండి. మీరు ఏ వెహికల్లో కూడా వెళ్ళకూడదండి. అక్కడ వాళ్ళ వెహికల్స్ ఉంటే వాళ్ళ వెహికల్స్లోంచే వెళ్ళాలి. ఎందుకు అంటే మధ్యలో మిలిటరీ బేస్ ఉందండి. మనం ఈ షిల్లాంగ్ వ్యూ పాయింట్కి వచ్చేసరికి మధ్యలో మిలిటరీ బేస్లోంచి వస్తాం. ఫస్ట్ మన ఎంట్రన్స్ దగ్గర టికెట్ దగ్గర చూసాం కదా, అక్కడి నుంచి ఈ మధ్యలో మన ఫోటోలు తీయటం కానీ, వీడియోలు తీయటం కానీ, ఏదైనా బయట పడేయటం కానీ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గుర్తుపెట్టుకోండి. ఏమైనా పడేశారా చాలా ఇబ్బంది పడతారు. అట్లాగే డ్రోన్ అలాంటివి ఎగరేశారా ఇక అంతే సంగతులు అనమాట. ఎందుకంటే మిలిటరీ బేస్ ఉంది. అలాగే ఏంటంటే ఇక్కడ ఏంటంటేనండి, మీకు మేఘాలయ ట్రెడిషనల్ డ్రెస్సులు ఇస్తారండి, అద్దెకిస్తారు. అవి చక్కగా వాళ్ళే అలంకరిస్తారు. ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ పిల్లలకు కూడా అండి. మీరు అవి వేసుకొని చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఎవరో హైదరాబాద్ వాళ్ళు కలిశారు. కలిస్తే కాసేపు మాట్లాడాను. ఏమంటే మేఘాలయలో అండి చాలా ఆచారాలు, సాంప్రదాయాలు, నమ్మకాలు ఎక్కువ అండి. ఎంత నమ్మకాలంటే వాళ్ళ పూర్వీకులు గతంలో స్వర్గానికి వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చేవాళ్ళు. అంత నమ్మకం ఉంది. దానికి కారణం ఏంటంటే కనుక చెట్టు వేళ్లతోటి, లతలతోటి, ఆకులతోటి, ఇట్లాంటి వాటితోటి వాళ్ళు బ్రిడ్జీలు, ఇల్లు నిర్మించారంటే మీకు ముందు ముందు వీడియోలో వస్తుంది. అట్లాగే ఏంటంటే కనుక ఈ మేఘాలయలో ఈ షిల్లాంగ్ వ్యూ పాయింట్ నుంచి మేఘాలయ మొత్తాన్ని, అంటే షిల్లాంగ్ నగరాన్ని మొత్తాన్ని కూడా ఒక దేవత కాపాడుద్దని నమ్మకం అండి. నేను మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఫోటోలు వీడియోలు తీసారా మిలిటరీ బేస్లు అంటే ఈ పాయింట్కి రావడానికి మధ్యలో జస్ట్ 10 నిమిషాలు అనుకోండి ఆ బేస్లు. అలాగే ఏంటంటే మీకు ముఖ్యమైన విషయం చెప్తున్నానండి, మీ దగ్గర ఐడెంటిటీ కార్డు కంపల్సరీ ఉండాలి. మీరు చెక్ చేస్తారు, మీ ఫోటో చెక్ చేస్తారు, మీ ఐడెంటిటీ చెక్ చేస్తారు, అడుగుతారు కూడా. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఐడెంటిటీ తీసుకెళ్ళండి. అలాగే ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే, నేను ఎప్పుడు ఈ వీడియో ఎందుకు మొత్తం మిమ్మల్ని చూడమంటున్నానంటే అండి, చాలా టూరిజంలో జరిగే పొరపాట్లు కానీ జరిగే ఏంటో తెలుసా అండి, అన్నీ మాట్లాడతాం. రేటు పోనీ అయితే అయింది, ఇదంతా ఎందుకు, మనం 1500 పోయినాయి అనుకొని మనం వెళ్తూ ఉండే ఏదో ఫ్రీగా కార్లో మన ఫ్యామిలీతో మన ఫ్రెండ్స్తో వెళ్దాం అనుకోని, వాళ్ళు ఏం చేస్తారంటేనండి చాలా ముఖ్యమైన ప్లేస్ వదిలేస్తారు. చాలా ఇంపార్టెంట్. ఎందుకు వదిలేస్తారు అంటే కనుక సుమారు ఇక్కడి నుంచి ఉందనుకోండి, ఈ టోటల్ దీంట్లో దాదాపు 8 నుంచి 9 ప్లేసులు ఉన్నాయండి సైట్ సీయింగ్ ప్లేస్లు. ఇందులో ఒక పాయింట్ ఏం చేస్తారు, మేఘాలయకి 30-40 కిలోమీటర్ల దూరంలో ఉందనుకోండి, దాన్ని వదిలేస్తారు. అది చాలా ఇంపార్టెంట్, మీరు గుర్తుపెట్టుకోండి. అట్లాగే ఏంటంటే దీంట్లో ఏంటంటే 500 రూపాయలతోటి మీరు ఇవన్నీ కూడా మొత్తం A to Z చూస్తారు. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఒక ప్లేస్కి మీరు వెళ్ళినప్పుడు అసలు ఏమి చూడాలి అక్కడ, ఇవన్నీ తెలుసుకొని వెళ్ళారనుకోండి, మీరు మళ్ళీ వచ్చిన తర్వాత అయ్యో చూడలేదే అనుకునే ఫీలింగ్ మీకు ఉండదు. ఇది చూడండి, నెక్స్ట్ వచ్చి ఎయిర్ ఫోర్స్ మ్యూజియం అండి.
ఇది కూడా ఏంటంటే మిలిటరీ బేస్లోనే ఉంటుందండి. ఒక పక్క దారి ఉంటుంది, ఆ దారిలోంచే లోపలికి వెళ్ళాలి, ఆ దారిలోంచే రావాలి. అట్లాగే లోపల చుట్టుపక్కల ఫోటోలు తీయకూడదు. ఇక్కడ తీసుకోవచ్చండి. చూడండి, అట్లా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇట్లా మిలిటరీ డ్రెస్సుల్లో అలా తీసుకోవచ్చండి. ఏం లేదు, జస్ట్ అలా నుంచి ఉంటే మనం ఫోటోలు వీడియోలు తీసుకోవచ్చు. ఇక్కడ మన అనేక యుద్ధాల్లో భారత సైన్యం అనేక యుద్ధాల్లో ఎలాంటి విమానాలు ప్రయోగించింది, అప్పుడు కమాండర్లు అక్కడ వాళ్ళు, ఎంతో అద్భుతంగా ఉంటుందండి ఎయిర్ ఫోర్స్ మ్యూజియం. నాకైతే మరి చాలా బాగా నచ్చింది. ఎందుకంటే కనుక చాలా రేరుగా ఇట్లాంటి మ్యూజియంలు ఉంటాయండి. చాలా మ్యూజియం చాలా చోట్ల చూస్తాం, ఇట్లాంటివి మాత్రం చాలా బాగుంటాయి. అట్లాగే ఏంటంటే ఈ మ్యూజియం లోపల ఏంటంటే అండి సెవెన్ సిస్టర్స్ తెలుసు కదండి, అస్సాము, మేఘాలయ ఇట్లా చాలా ఉన్నాయి కదా, నాగాల్యాండ్, ఇవన్నీ కూడా, ఇవన్నీ సెవెన్ సిస్టర్స్ అంటారు కదా. ఈ సెవెన్ సిస్టర్ యొక్క కల్చరు, ట్రెడిషన్ అన్నీ కూడా లోపల వరుసగా ఉంటాయండి. మీరు నిదానంగా చూడండి ఎక్కడికైనా సరే. అట్లాగే ఏంటంటే కనుక ఈ బయట అండి, ఇది ఈ మ్యూజియంలో మీరు ఫోటోలు వీడియోలు తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ బయట తీయకూడదు. నేను మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ నన్ను ఏదో అంటారు మీరు. ఫస్ట్ లైక్ చేయండి, అసలు లైక్ చేయట్లా మీరు. అరే నచ్చింది ఒక చిన్న విషయం, ఈ చిన్న పాయింట్ చాలు కదండి. ఒక లైక్ చేయాలి కదా మీరు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. కనీసం ఒక పాయింట్ మీకు నచ్చింది, ఇంతవరకు వచ్చారు చూసారంటే ఏదో ఒక పాయింట్ నచ్చబెట్టే కదా. అట్లాగే ఏంటంటేనండి ఏమండి, టూరిజంలో చాలా తక్కువ బడ్జెట్లో వెళ్ళొచ్చండి. జస్ట్ ఎప్పుడు కూడా టూరిజంలో అన్నీ తెలుసుకొని వెళ్తే చాలా తక్కువలో అయిపోద్దండి. ఏమంటే మీకు ఏంటంటే కనుక ఈ పోలీస్ బజార్ దగ్గరలోనే మేఘాలయ టూరిజం ఉంటుందండి. మీరు అక్కడికి వెళ్ళిపోయారనుకోండి, మొత్తం A to Z వివరాలు ఉంటాయి. మీరు సైట్ సీయింగ్ ఏ వైపు వెళ్ళొచ్చు, ఏమేమి ప్లేసులు ఉన్నాయి అన్నీ చూపిస్తారు. కానీ మార్నింగ్ 8:00కల్లా అక్కడ రీచ్ అవ్వాలంటే 8 దాటితే వాళ్ళు వెళ్ళిపోతారు. మీరు ఒకసారి పైన నేను బ్రోచర్ పెడుతున్నా చూడండి, సైట్ సీయింగ్ బ్రోచరు, దాన్ని బట్టి మీరు వెళ్ళిపోవచ్చు. మనిషికి 500. అన్నిటికంటే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే కనుక మొత్తం కవర్ అవుతాయి, చాలా ఇంపార్టెంట్. ఇంకేది లేదు అన్నారు అనుకోండి, ఆ బ్రోచర్ మీరు తీసుకొని మీరు ఏ ట్యాక్సీ మాట్లాడుకున్నా ఇంకెలా మాట్లాడుకున్నా ఈ ప్లేస్లలో చూపించి ఖచ్చితంగా ఇవన్నీ చూపించాలని చెప్పి వెళ్ళండి. ఓకేనా, మనం ముందుకెళ్దాం. మరి నేను ఈ మేఘాలయ టూరిజంకి ఉదాహరణకు ఒక 20-25 వేలు అయిందనుకోండి, నేను సెకండ్ టైం వెళ్ళాను అనుకోండి నాకు 15,000 అవుతుంది. నేను ఏంటంటే 500 రూపాయలతోటి నేను వెళ్ళే ఈ టూర్ని నాకు తెలియక 2,500 ఖర్చు పెట్టి ఆటోలో వెళ్ళాము. తర్వాత మనిషికండి, తర్వాత ఏమైంది, వాడు ముఖ్యమైన ప్లేస్ వదిలేశాడు. అట్లా ఉంటుంది. మరి ఆ మ్యూజియం బయటకు వచ్చేసిన తర్వాత మీరు బయట కూడా పెద్ద పెద్ద హెలికాప్టర్స్ విమానాలు ఉంటాయి. చెప్పాను కదండి, ఆ సెవెన్ సిస్టర్స్ యొక్క సాంప్రదాయాలు, దాని యొక్క వాళ్ళ ఆచారాలు ఇవన్నీ కూడా ఉంటాయని. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి మ్యూజియం. నేను ఎంట్రన్స్ టికెట్ ఎక్కువ ఎందుకు చెప్పలేదంటే ఇందాక చెప్పా కదండి 250 రూపాయలు, అట్లా 100, 200 ఉంటే చెప్తున్నానండి. 20, 10 ఉంటే నేను పెద్దగా చెప్పట్లేదు, అంతకుమించి ఇంకేం లేదు. అలాగే food విషయంలో కూడా మేఘాలయ అసలు మీరేం ఆలోచించక్కర్లేదండి. చక్కగా అతి తక్కువలో, కాకపోతే పూరి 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 అంతే. అట్లాగే నేను ఈ సందర్భంగా ఒకసారి చెప్తానంటే, మీరు ఏంటంటే మేఘాలయలో చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే సాయంత్రం 3, 4ంటికి చీకటి పడిపోద్ది.
అందుకనే చాలా వరకు సైట్ సీయింగ్లన్నీ 3, 4 వెనక్కి వచ్చేస్తాం. మీరు ఎక్కడ ఏవైనా మేఘాలయలో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు ఏ వైపైనా వెళ్ళండి, చిరపుంజి వైపు వెళ్ళండి, లేకపోతే దౌకి వైపు వెళ్ళండి, ఏ వైపుకి వెళ్ళినా కానీ అందరూ కూడా సాయంత్రానికి షిల్లాంగ్ వచ్చేస్తారు. ఇక ఏదన్నా అక్కడ ఉండి అడవుల్లో ఉండి అట్లా ఉంటే అది వేరే విషయం, కానీ సాహసాలు చేసేవాళ్ళు, ట్రెక్కింగ్ చేసేవాళ్ళు అది వేరే. కానీ మొత్తం మేఘాలయ టోటల్గా ఏంటంటే 4 to 5 days సరిపోతుంది. అది ఎక్కువ అనమాట, 4 to 5 days. ఇంకా చెప్పాలంటే కనుక ఒక 3 డేస్ అయినా సరిపోద్ది. ఎందుకంటే లాస్ట్లో ఏంటంటే మనం మేఘాలయ ఎందుకు వెళ్తాం, మేఘాల నగరం మేఘాలయ ఎందుకు వెళ్తాం మనం? అద్భుతమైన ప్రకృతిని చూడటానికి. దానికైతే మీకు 3 డేస్ సరిపోద్ది. ఈ 3 డేస్ కూడా బడ్జెట్లో అతి తక్కువలో అండి. చూడండి, ఇందాక చెప్పా కదా బయట అవి విమానాలు, ఇది బయట అనమాట, మ్యూజియం ఎదురుగానే ఉంటుందండి. మీరు ఏం చేస్తారు అంటే ఇక్కడ కూడా మీరు ఫోటోలు అవి తీసుకోవచ్చండి. కానీ మిలిటరీ బేస్ గుర్తుపెట్టుకోండి, మనం ఏదైతే మ్యూజియంలో మనం వస్తువులు చూస్తున్నామో అంతవరకే తీసుకోవచ్చు. ఏమంటే ఒక్కొక్కసారి ఫోటోలు తీయటం, వీడియోలు తీయటం చాలా పెద్ద ప్రమాదం. ఆ తర్వాత ఇక్కడి నుంచి ఏంటంటే షిల్లాంగ్లో ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్. ఏమంటే ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్ ఎలా పెట్టారంటే అంటే ఒకప్పుడు అంటే పెద్ద బండరాయి ఉండేదంటండి ఇక్కడ, చాలా పెద్ద బండరాయి. అది చూసి ఏంది ఎలిఫెంట్ లాగా రాయి ఉందని చెప్పి ఎలిఫెంట్ వాటర్ ఫాల్ అని పెట్టారండి. ఈ వాటర్ ఫాల్ దగ్గర కూడా మీకేంటంటే కనుక చెప్పే కదా మేఘాలయ ట్రెడిషనల్ డ్రెస్సులు ఇట్లాంటి ప్రతి చోట ఉంటాయండి. ఎక్కడ పట్టినా షాపింగే. shopping గురించి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. డిఫరెంట్గా ఉంటుంది shopping. ముఖ్యంగా shopping విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నానండి, ఇక్కడ బట్టలు సెకండ్ హ్యాండ్ చాలా చోట్ల అమ్మటం నేను చూసాను. చూడండి, అది ఎంట్రన్స్ అండి. అక్కడ దిగేసి వీటితోనే మనకు అలంకరిస్తారనమాట. ప్రతి చోట కూడా వాళ్ళ సెవెన్ సిస్టర్స్ యొక్క స్టేట్స్ యొక్క కల్చర్ సంబంధించిన ఫోటోలు అవన్నీ కూడా ఉంటాయండి. ఈ ఎలిఫెంట్ వాటర్ ఫాల్ అండి 3 దశలుగా ఉంటుందండి. చెప్పాలంటే తల, మొండెము, కాళ్ళు అనుకోండి. మీరు చక్కగా నిదానంగా మీరు నడుచుకుంటూ వెళ్ళొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఖచ్చితంగా చూడాలి, మీరు వర్షాకాలంలో కనుక వస్తే చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఏమంటే వాటర్ ఫాల్స్కి ఎప్పుడైనా సరే టూరిజంలో అండి వాటర్ ఫాల్స్ మీకు ఇంపార్టెంట్ అనుకోండి, కాస్త రైనీ సీజన్ ఆ టైంలో వెళ్ళాలి. మంచి సమ్మర్లో వెళ్ళారనుకోండి చాలా ఇబ్బంది పడతారు. ముఖ్యంగా ఏంటంటే మేఘాలయ వెళ్ళాలి ఎవరైనా సరే మ్యాక్సిమం లంచ్ గురించి మానేసేయాలి. ఎందుకంటే 3:30, 4ంటికి మీకు అంత చీకటి పడిపోద్ది. చీకటి పడి కదా మంచు కప్పేస్తుంది అనమాట. ఏమంటే మేఘాలయ వెళ్ళే వాళ్ళందరూ కూడా సెవెన్ సిస్టర్స్ చూస్తానికే కదా వెళ్ళేది. నేను జస్ట్ 2:30కి వెళ్ళానండి, నాకు ఒకటి కూడా కనపడలా. మీరు ఆలోచించండి. అందుకనే ఏంటంటే వాటర్ ఫాల్స్కి మ్యాక్సిమం లంచ్లోపు వెళ్ళండి, అంటే 12:30 1 గంటలోపు మీరు వెళ్ళిపోండి అనమాట. మీరు ఇవన్నీ చెప్పా కదండి 3 దఫాలుగా ఉంటుందని. చూడండి అలా మెట్లు అనమాట. చూడండి, నేను యాక్చువల్గా ఏంటంటే నేను చెప్పిందాక చెప్పా కదా వాటర్ ఫాల్స్కి మాత్రం సీజన్లో వెళ్ళాలని. ఏమంటే ఎప్పుడైనా అంతేనండి, 3 సీజన్లు ఉంటాయండి. ఏ టూరిస్ట్ ప్లేస్కైనా వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి అనుకుంటే మనం ఖచ్చితంగా ఆ టైంలోనే వెళ్తేనే ఆ అద్భుతాన్ని మనం చూడగలం. కానీ జస్ట్ ఇప్పుడైనా చాలా అద్భుతంగా ఉంటుంది. పక్కనే గార్డెన్ ఉందండి, ఆ గార్డెన్లో కూడా మీరు చూడొచ్చు.
అలాగే ఏంటంటే అండి, ఇక్కడ ఇందాక చెప్పా కదండి 500 రూపీస్ తోటి ఇవన్నీ చూడొచ్చు అని చెప్పి. ఇట్లా 3 ప్లేసుల వరకు మేఘాలయలో 3 ప్లేసుల వరకు చూడొచ్చండి. ఇట్లా స్టేజెస్ ఉంటాయండి, ఫస్ట్, సెకండ్, థర్డ్ స్టేజెస్ ఇలా. కానీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. అది ఖచ్చితంగా మనం చూడాల్సిన ప్లేస్ అనమాట. ఇది ఫైనల్ స్టేజ్ అనమాట. ఏమంటే మేఘాలయలో దౌకి ఉంటుందండి. అబ్బా అబ్బా అబ్బా, మనం ఏ విదేశాల్లో కూడా అలాంటివి చూడలేమండి. అంత అద్భుతంగా ఉంటుంది. బంగ్లాదేశ్ బోర్డరు మనకు కనపడుతూ ఉంటుంది. మీరు ఆ వీడియో నెక్స్ట్ వీడియో ఆ వీడియో అదే వీడియో చేస్తున్నానండి నేను, మీరు చూడండి. మీరు ఏం చేస్తారంటే ఇందాక చెప్పాను కదా, ఈ మన 500 రూపీస్ తోటి ఎలా వెళ్ళొచ్చు అండి మనిషికండి. నాకు పెద్ద పంచాయతీ అయిపోతుంది. ఏం చెప్పమంటారా, దాన్ని ఏమంటారు, నేను కాశీలో హోటల్ గురించి చెప్పానండి. 450 రూపాయలకి మనిషికి వస్తాయని చెప్పానండి. నేను చెప్తే అది 450 అంటారేంటి, వాళ్ళు ముగ్గురు నలుగురు అడిగితే 1800 అడుగుతున్నారు, 1600 అడుగుతున్నారు, 1300 అడుగుతున్నారు అంటారు. నేను ఇంకేం చేయగలను చెప్పని చెప్పి మనిషికి అని చెప్పా. భోజనము, 3 పూట్ల భోజనం, టిఫిన్ అన్నీ కలిపి నేను వీడియో చేశానండి. నేను ఏం చేస్తా చెప్పండి. అదేంటంటే దేవస్థానం సంబంధించిన ప్రతి చోట కూడా సత్రాలు ఉంటాయండి. ఆ సత్రాల్లో ఏంటంటే ముందు డోనర్స్కి ముందు ప్రిఫరెన్స్ ఇస్తారు. ఆ డోనర్స్ డబ్బులతోనే కడతారు. దానివల్ల ఏంటంటే 400 తీసుకుని మనిషికి ముగ్గురు వెళ్ళామండి, ఒకరి 1300 అయిందండి. 3 పూట్ల భోజనాలు, టిఫిన్లు, కాఫీలు ఎలా పెట్టగలుగుతారు? మీరు కూడా ఆలోచించాలి కదా. అవకాశం ఉంటే ఇస్తారు. ఇప్పుడు డోనర్స్ని చూసుకోవాలి కదా. ఓ డోనర్స్ మీరే ఉన్నారు, 3 లక్షల రూపాయలు ఎవరికో ఇచ్చారు. ఇప్పుడు తిరుపతి ఉంది, మీరు ఫ్రీ ఇస్తారు, మీరు ఏదో డొనేషన్ ఇస్తారు. తిరుపతికి ఏం చేస్తారు, ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు ఇస్తారు. అట్లా మీరు ఆలోచించాలి. నేను ఎందుకంటే జస్ట్ ఐడియా, ఇప్పుడు అన్ని చోట్ల అలాగే ఉంటుంది కదా. ఇక్కడ పెద్ద చర్చి ఉందండి, ఆ పైనుంచి చాలా బాగుంటుంది చర్చి అది. అంటే అక్కడి నుంచి చూస్తే మేఘాలయ ఆ రోడ్లు అవన్నీ చాలా బాగుంటాయి. మేము జస్ట్ అలాగే వెళ్ళి ఫోటోలు తీసుకుని వీడియోలు తీసుకుని వచ్చాము. నాకైతే మాత్రం చెప్తున్నానండి, నాకు అట్లా ఏం లేదండి. నేను అందరినీ గౌరవిస్తాను, అందరూ ఇది చేస్తాను. అక్కడ టూరిస్ట్ ప్లేస్ నాకు ముఖ్యం. ఆ టూరిజంకి వెళ్ళేవాళ్ళు అన్ని ప్లేసులు నేను చూపించాలి, ఏది ఇంపార్టెంట్, ఏది ఫేమస్ అని ఖచ్చితంగా నేను చూపించాలండి. దయచేసి దీని గురించి మీరు పంచాయతీ పెట్టకండి. ఒక ఇది ట్రూ ట్రావెల్ వీడియో. రేపొద్దున బ్యాంకాక్ వెళ్తాను, బ్యాంకాక్ గురించి కూడా చెప్పాలి కదా, మీరు అర్థం చేసుకోవాలి కదా. నేను శ్రీశైలం గురించి ఎంత గొప్పగా చేసేస్తాను, తిరుపతి గురించి అలాగా, కంచి కామాక్షి గురించి, మన అస్సాం మేఘాలయ కామాక్షి అమ్మవారి గురించి ఉంది. అలా ప్రతిదీ కూడా అక్కడ ఉన్నది ఇంపార్టెంట్ ప్రతిదీ నేను చెప్పడం టూరిస్ట్గా, ట్రావెలర్గా, ట్రావెల్ గైడ్ ఛానల్గా నేను ప్రతిదీ కూడా మీకు చెప్పాలి. ప్రతి చిన్న విషయం చెప్పాలి, మంచి చెప్పాలి, చెడు చెప్పాలి. చూడండి వర్డ్స్ లేకండి. ఇక్కడ మీరు సాయంత్రం పూట వెళ్తే బీభత్సంగా ఉంటుందండి. అసలు మీరు సైట్ సీయింగ్లు ఇది పెట్టుకోబాకండి. హ్యాపీగా ఏంటంటే ఉన్న 2 రోజుల్లో 3 రోజుల్లో మీరు పోలీస్ బజార్ని జస్ట్ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఊరికి వెళ్ళగానే ఫస్ట్ ఆటో వాళ్ళు కానీ వీళ్ళు వర్డ్స్ దగ్గర తీసుకెళ్ళిపోతారు, ఇక అంతే. లేదా లాస్ట్లో తీసుకొచ్చి ఇక్కడ వదిలేస్తారు, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ ఏంటంటే చూడండి, ఒక 1 మినిట్ చూసేసి చక్కగా వెళ్ళండి. నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ కలుస్తాను. ఈ వర్డ్స్ లేకంతా మీరు చూడండి, ఓకేనా? Thanks చెప్తున్నాడు మీ జీవీఆర్. జై హింద్.